దేశంలో కోవిడ్ మళ్లీ కలకలం రేపుతుంది. వారంలో దేశంలో నూట అరవై నాలుగు కేసులు నమోదయ్యాయి. దాంతో మొత్తం యాక్టివ్ కేసుల సంఖ్య రెండు వందల డెబ్బైకి చేరింది. కేరళ, మహారాష్ట్రలో కొత్త కేసులు ఎక్కువ రిజిస్టర్ అవుతున్నాయి. ఒక మహారాష్ట్రలో యాభై ఆరు యాక్టివ్ కేసులు ఉన్నాయి. అయితే ఇటీవల ముంబైలో పాజిటివ్ వచ్చిన ఇద్దరు చనిపోయారు. ఇందులో ఒకరు అరవై ఏళ్ల వృద్ధురాలు కాగా మరొకరు పద్నాలుగేండ్ల బాలిక. వృద్ధురాలు క్యాన్సర్ తో బాధపడుతుండగా బాలికకు కిడ్నీ సమస్య ఉంది. వీరిద్దరూ కోవిడ్ తో చనిపోయినట్టు ఎక్కడా నిర్ధారించలేదు. కానీ కోవిడ్ ప్రోటోకాల్ తో అంత్యక్రియలు నిర్వహించారు అధికారులు. సింగపూర్, హాంకాంగ్ లోను కేసులు విపరీతంగా పెరుగుతున్నాయి. కరోనా మహమ్మారి మళ్లీ విజృంభిస్తున్న ఆందోళన వ్యక్తం అవుతుంది. దీనిపై మా ప్రతినిధి మరింత సమాచారం మీకు అందిస్తాడు.
అయితే రేణుక, కోవిడ్ మళ్ళీ మన దేశాన్ని కలవరపెడుతుంది. దేశంలో మొత్తం నూట అరవై నాలుగు కేసులు నమోదయ్యాయి. దాంతో మొత్తం యాక్టివ్ కేసుల సంఖ్య రెండు వందల యాభై ఏడుకు చేరింది. కేరళ, మహారాష్ట్రలో కొత్త కేసులు ఎక్కువగా రిజిస్టర్ అవుతున్నాయి. ఒక మహారాష్ట్రలోనే యాభై ఆరు పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. అయితే ఇటీవల ముంబైలో పాజిటివ్ వచ్చిన ఇద్దరు చనిపోయారు. వారిని కోవిడ్ ప్రోటోకాల్తో అంత్యక్రియలు నిర్వహించారు. సింగపూర్, హాంకాంగ్లోనూ తీవ్రంగా కరోనా విజృంభిస్తుంది. గతంలో కరోనా ఎంత బీభత్సం సృష్టించిందో మనందరికీ తెలుసు. ఎటు నుంచి ఎలా రూపంలో వస్తుందో అని ప్రజలకు విలవిలలాడుతున్నారు. ఇప్పటి ప్రభుత్వం లాక్డౌన్ కూడా విధించింది. మళ్ళీ ఇదే లాక్డౌన్ దిశగా ఇప్పుడు వెళ్తుందా అని ఆందోళన వ్యక్తమవుతుంది. ఏది ఏమైనా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని భావించవచ్చు. రేణుక.